Vijay Deverakonda Kingdom cinema promotions లో జోరు పెరిగింది. ఈ సినిమా మే ముప్పైన వస్తుందా రాదా అని అనుమానాలు అవసరం లేదు. ఖచ్చితంగా చెప్పిన తేదీకి సినిమా విడుదల కావడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ చిత్రం నుంచి ఈ మధ్య విడుదలైన హృదయం లోపల సాంగ్ ప్రోమోకి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. రెండు రోజుల్లోనే ఇరవై మిలియన్ల పైగా వ్యూస్ వచ్చాయి. తాజాగా ఫుల్ వీడియో సాంగ్ విడుదలైంది. మామూలుగా అయితే సినిమా విడుదలైన తర్వాత ఫుల్ వీడియో సాంగ్ రిలీజ్ చేస్తారు. కానీ కింగ్డమ్ టీం మాత్రం తన కంటెంట్ మీద నమ్మకంతో నాలుగు నిమిషాలకు పైగా నిడివి ఉన్న వీడియో సాంగ్ ను విడుదల చేశారు. అంతేకాదు, ఈ ఒక్క పాటతో సినిమా స్టోరీ మొత్తం చెప్పేశారు. ఇందులో విజయ్ దేవరకొండ, భాగ్యశ్రీ బోర్సే ఇద్దరు స్పైగా నటిస్తున్నారు. అవతల వాళ్ళని నమ్మించడానికి ప్రేమికులుగా యాక్ట్ చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో హృదయం లోపల అనే పాట వస్తుంది. విడుదలైన నిమిషాల్లోనే ఊహించిన దానికంటే అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది ఈ పాటకు. ముఖ్యంగా అనిరుద్ సంగీతంతో పాటు ఆయన పాడిన విధానం కూడా అభిమానులను అలరిస్తుంది. అనుమిత నదేశంతో కలిసి అనిరుద్ స్వయంగా ఈ పాటను పాడాడు. కేకే ఈ పాటలు రాశాడు. వీడియో సాంగ్ ఒకెత్తైతే అందులోని విజువల్స్ మరొక ఎత్తు. కథ లోతును తెలియజేస్తూ సినిమా పట్ల ఆసక్తిని, అంచనాలను పెంచేలా ఉన్నాయి ఈ విజువల్స్. ప్రేక్షకుల్లో ఉన్న అంచనాలకు తగ్గట్టుగా ఎక్కడా రాజీ పడకుండా, ముఖ్యంగా విజయ్ దేవరకొండ ట్రాక్ రికార్డ్తో పని లేకుండా ఈ సినిమా కోసం దాదాపు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టారు నిర్మాతలు. జెర్సీ లాంటి అద్భుతమైన చిత్రం తర్వాత చాలా గ్యాప్ తీసుకుని దర్శకుడు గౌతమ్ తిన్ననూరి రూపొందిస్తున్న సినిమా ఇది. శ్రీలంక నేపథ్యంలో ఈ సినిమా వస్తుంది. ఇందులో పోలీసుగా నటిస్తున్నాడు విజయ్. ఈ సినిమాలో కొత్తగా కనిపిస్తున్నాడు రౌడీ బాయ్. హెయిర్ స్టైల్ కూడా డిఫరెంట్ గా ఉంది. ముందు ఈ సినిమాను రామ్ చరణ్ హీరోగా చేయాలి అనుకున్నాడు గౌతమ్. కానీ కొన్ని సమీకరణాలు వర్కౌట్ కాక విజయ్ దేవరకొండ చేతికి ఈ సినిమా వచ్చింది. Sithara entertainments, Fortune four cinemas, Srikara studios పతాకాలపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు. మే ముప్పైవ తేదీన ప్రపంచ వ్యాప్తంగా ఈ చిత్రం విడుదల కానుంది. మరి వరుస ఫ్లాపుల్లో ఉన్న విజయ్ కు కింగ్డమ్ అయినా కోరుకున్న విజయం తీసుకొస్తుందేమో చూడాలి.